నిజామాబాద్ జిల్లా రాంపూర్ గ్రామంలో హల్లు గీత కార్మికుల వృత్తిని ఇలా దెబ్బతీయడం కోసం దారులు విలేజ్ డెవలప్మెంట్ కమిటీ పేరుతో ఇలా రాజ్యాంగాన్ని కుంగలో దొక్కేసి ఇలా రాజ్యాంగబద్ధంగా ఎంపిక కాబట్టి సర్పంచులు ఎంపీటీసీలు అదే రకంగా ప్రజాప్రతినిధుల వ్యవస్థ ఉంటుంది అది ఆ వ్యవస్థకు భిన్నంగా ఇవాళ ఒక రాచరిక పద్ధతులలో నిజామాబాద్ జిల్లాలో ఇలా విలేజ్ డెవలప్మెంట్ కమిటీల పేరుతోటి ముఖ్యంగా బీసీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి కుల వృత్తులను అణిచివేస్తా ఉన్నారు ఓ గ్రామంలో రచకులను బహిష్కరిస్తారు ఇంకొక గ్రామంలో దళితులు బహిష్కరిస్తారు ఇంకొక గ్రామంలో మరి చేపలు పట్టుకో బతికేటువంటి మృతిరాజులను బహిష్కరిస్తారు ముఖ్యంగా కార్లా రాంపూర్ అనేటువంటి గ్రామంలో ఇవాళ కన్ను గీత కార్మికుల్ని ఆర్థికంగా అణిచివేసేటువంటి కుట్రలో భాగంగా ఇవాళ విలేజ్ డెవలప్మెంట్ కమిటీ ఇవాళ ఊళ్ళో కళ్ళు అమ్మితే మరి గ్రామానికి పన్ను కట్టాలి అది ఎట్లా కట్టాలి లక్షలల్లో వాళ్ళ ఇష్టానుసారంగా ఇస్తా ఉన్నారు పక్క ప్రభుత్వాలు గతంలో కళ్ళు గీత వృత్తి దెబ్బతిన్నది వృత్తిదారులు ఉపాధి దెబ్బతింటుంది అందుకోసం వాళ్ళకు పన్ను మాఫీ చేసి ఆదుకోవాలనే ఒక మానవీయ కోణంలో పన్నులు మాఫీ చేస్తే పరోక్షంగా దోపిడీ పథకాల్లో అయ్యారా గీతా కార్మికుల దగ్గర ఆర్థికంగా పెద్ద ఎత్తున దోపిడీ చేస్తా ఉన్న పరిస్థితి నిజామాబాద్ జిల్లాలో అదేవిధంగా కామారెడ్డి జిల్లాలో కొన్ని జిల్లాలు మహబూబ్ నగర్ లాంటి జిల్లాలు జరుగుతూ ఉన్నాయి మరి దీని ప్రభుత్వానికి తెలియదా అని చెప్పేసి అంటే ప్రభుత్వానికి తెలుసు పాలకులకు తెలుసు మంత్రులకు తెలుసు ప్రజలకు తెలుసు ఎవరు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు ముఖ్యంగా ఇవాళ తాజాపూర్ గ్రామంలో మూడు నెలల క్రితం గీతా కార్మికుల్ని సామూహిక గ్రామ బహిష్కరణ చేసేరు అయినా వాళ్ళంతా వాళ్ళు వాళ్ళ వృత్తి వాళ్ళు చేసుకుంటా ఉన్నారు అదే సందర్భంలో మరి మొన్న శ్రీరామనవమి పండుగ దేవుని పండుగ అంటే అందరిది పండుగ ఆ పండుగ కోసం మరి పవిత్రమైనటువంటి సీతారాముల కళ్యాణం చూడాలని చెప్పేసి అని ఆ కళ్యాణంలో పాల్గొనాలని చెప్పేసి అని గౌడ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మహిళలు నలభై మంది మరి ఇలా గుడికి పోతే ఆ గుడిలో ఉన్న పూజారి పెత్తందారులు ఇలా గీతాకారు బహిష్కరణ ఉన్నది మీరు గుల్లోకి రావడానికి వీలు మీరు గుల్లోకి వస్తే ఇలా మేమందరం వెళ్ళిపోతాం మీరు పోతారా మమ్మల్ని వమ్మంటారా అనే పద్ధతులలో అవమానపరుస్తూ అవహేళన చేస్తూ వాళ్ళని ఇలా కుల్లో నిర్దాక్షిణంగా ఎల్లగొట్టారు ఇలా సభ్య సమాజం తలదించుకోవాల్సిన పరిస్థితి ఉన్నాయి నిన్న కాక మొన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి జరుపుకున్నాం ఇలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాక్షిగా అడుగుతా ఉన్నాం రాజ్యాంగం ఇలా పూజించుకున్నటువంటి సమానత్వంతో ఉన్నటువంటి హక్కును అన్ని మతాలకు కులాలకు అదే రకంగా వక్కేస్తూ ఇలా రాజ్యాంగ వ్యతిరేక శక్తులుగా ఇలా నిజామాబాద్ జిల్లాలో విడిసి కమిటీలు విలేజ్ డెవలప్మెంట్ కమిటీల పేరుతో అన్ని సామాజిక వర్గాలను అణిచివేసి పరోక్షంగా రాజకీయంగా వ్యవస్థ నిర్వహిస్తా ఉన్నారు మరి ఈ విషయమై ఇవాళ తాదరాంపూర్ గ్రామంలో జరుగుతున్నటువంటి అంశం ఆ ఒక్క ఆ ఒక్క ఊరికే పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గౌడ సామాజిక వర్గం అన్ని కుల సంఘాలను అన్ని వృత్తి సంఘాలను అదే రకంగా అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని ఎవరైతే ఆ విలేజ్ డెవలప్మెంట్ కమిటీ ఉండరు వాళ్ళని కఠినంగా శిక్షించాలి అదే రకంగా ఆ గ్రామంలో గౌడ మహిళలకు అదే రకంగా ఆ ప్రాంతంలో ఏ ఏ కులాలను అయితే ఎవరెవరినైతే ఇవాళ బహిష్కరంలో ఆ కూడా అందరం మద్దతుగా రక్షణగా నిడవాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈ నెల ఇరవై ఐదో తేదీన మరి తాళ్లారాంపూర్ గ్రామంలో అణిచివేతకు వ్యతిరేకంగా పెత్తందారుల ఆగడాలకు వ్యతిరేకంగా వాళ్ళ పైన కఠినమైన చర్యలు తీసుకోవాలని అదే రకంగా తల్లి జీత వృత్తిని ఆధునీకరించి ఆదుకోవాలి అదే రకంగా చెట్లను గాలబెట్టే ఆర్థికంగా దెబ్బ చేయడం కోసం వారికి ప్రభుత్వ పరమైన సహాయం అందించాలని చెప్పేసి అని కోరుతూ పెద్ద ఎత్తున అలా సభ నిర్వహించబోతా ఉన్నాం అణిచివేతకు వ్యతిరేకంగా పెత్తందారి విధానానికి వ్యతిరేకంగా అటువంటి సభను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు అన్ని కులాల ప్రజలు అన్ని సామాజిక తరగతులు అన్ని రాజకీయ పార్టీలు మద్దతు చెప్పాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం కలుపుతూ మీ అందరికీ నమస్కారం తాజ్ పెట్టలం తెలగామా జిల్లా కింద మరి మూడు ఏళ్ళ క్రితమే నుండి నిజాంబాద్ జిల్లా బాలరాంపురంలో జరిగిన శ్రీరాములు రోజు మరి ఈడీసీ కమిటీ వాళ్ళు శ్రీరాములు లగ్గం చూద్దామని మరి కల్లికిత కార్మికులు గౌడ బంధువులు అందరూ కలిసి మరి సీతారామల కళ్యాణానికి మరి గుళ్ళకు పోతే మరి అయ్యగారు మరి మీరు అంక బయటికి పోవాలని వాళ్ళను బయటికి వెళ్ళకొచ్చి శ్రీరాములు లగ్గం చేయడం అది దుర్మార్గమైన చర్య కానీ ఈడీసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇమ్మడే కఠినంగా ప్రభుత్వం శిక్షించాలని సందర్భంగా మరి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇప్పుడు అన్ని జిల్లా కేంద్రంలో వీళ్ళు ఈడీసీ వాళ్ళ మీద మరి కఠిన చర్యలు తీసుకోకపోతే రేపు ఇరవై ఐదో తారీఖు వరకు నిజామాబాద్కు పాదయాత్రగా పోయి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ సమావేశానికి ఈ సమావేశానికి మరి రాష్ట్ర కేజికెస్ రాష్ట్ర కార్యదర్శి పూర్తిగోపి గోపి పరిచయం కావాలి అదే విధానంగా కేసు జిల్లా కార్యదర్శి మరి ఒట్ల శేఖరు పరిచయం కావాలి మహిళా సంఘం జిల్లా అధ్యక్షురాలు మరి ఇది ఆల్య గారు పరిచయం కావాలి కార్యదర్శి సవిన గారు పరిచయం కావాలి జిల్లా కమిటీ సభ్యులు జిల్లా అధ్యక్షులు దేవదానం పరిచయం కావాలి జిల్లా కేజీ కేసు జిల్లా కమిటీ సభ్యులు జనగోని శ్రీనివాసు పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం అదేవిధంగా జిల్లా కమిటీ సభ్యులు కుర్యముల పరిశురాములు పరిచయం కావాలి జిల్లా నాయకులు మన వార్త ఉభందరు జిల్లా కమిటీ సభ్యులు పరిచయం కావాలి కాళ్ళ కాళ్ళ అంజనేయులు పరిచయం కావాలి దీసా పరిచయం కావాల్సిందిగా અરે સુધાકર પછી ગુજરાત પછી કીધી માં કોમી મને સીટ નવીનગર સુધી પછી કોમ દીદેશી મને જિલ્લા કાર્યદર્શી ભોટલા શેખર માતાવું I'm gonna go.